Welcome to Bharat Today Telugu news. పారదర్శకంగా సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని అమలు చేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి అన్నారు. సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో భాగంగా నాగార్జున సాగర్ నియోజకవర్గం తిరుమలగిరి సాగర్ మండల కేంద్రంలో శాసనసభ్యులు కుందూరు జైవీర్ రెడ్డితో కలిసి కలెక్టర్ సన్నబియ్యం పంపిణీ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సన్నబియ్యం పంపిణీలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని, ముఖ్యంగా చౌకధర దుకాణాలలో తూకం సరిగా ఉండేలా చూడాలని చెప్పారు. మండలంలో ఖాళీగా ఉన్న అన్ని చౌకధర దుకాణాల ఖాళీలను యుద్ధ ప్రాతిపదికన భర్తీ చేయాలని మిర్యాలగూడ సబ్ కలెక్టర్ను ఆదేశించారు. రేషన్ కార్డులు నిరంతర ప్రక్రియని, కొత్త రేషన్ కార్డులకు మీ సేవ కేంద్రంలో దరఖాస్తు చేసుకోవాలని, రేషన్ కార్డుల్లో పేర్లను సైతం మీ సేవ కేంద్రాల ద్వారా చేర్చుకోవచ్చని చెప్పారు. ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డి మాట్లాడుతూ సన్నబియ్యం పథకం చారిత్రక కార్యక్రమాన్ని అన్నారు. నలభై ఏళ్లుగా దొడ్డు బియ్యాన్ని ప్రభుత్వాలు పంపిణీ చేస్తున్నప్పటికీ వాటిని ఎవరూ తినటం లేదని, అవన్నీ రీసైక్లింగ్ అవుతున్నాయని, అలాంటిది తమ ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ చేయడం సంతోషమని అన్నారు. ధనవంతులతో పాటు బీదవారు సైతం సన్నబియ్యం తినాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం సన్నబియ్యం పథకాన్ని తీసుకువచ్చినట్లు చెప్పారు. తమ ప్రభుత్వం రైతులు, మహిళా సంక్షేమం కోసం కృషి చేస్తున్నదని, ఇందులో భాగంగానే ఉచిత బస్సు ఐదు వందల రూపాయలకే ఎల్పిజి సిలిండర్, గృహ జ్యోతి, రైతులకు బోనస్, రైతు భరోసా వంటి పథకాలన్నిటినీ అమలు చేయడం జరుగుతున్నదని, ఈ పథకాలు ఏ రాష్ట్రంలో లేవని తెలిపారు. ప్రజల అభివృద్ధి సంక్షేమం కోసం తాము నిరంతరం పనిచేస్తున్నామని తెలిపారు.
ప్రభుత్వం రైతుకు రైతుల ప్రభుత్వం, అదేవిధంగా మహిళల కోసం పనిచేసే ప్రభుత్వం అని మీరందరూ గత సంవత్సరం ఉన్నర కాలంగా చూసే ఉంటారు. ఉచిత బస్సు ప్రయాణం కానీ, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కానీ, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ కానీ, ఇప్పుడు ఈ సన్న బియ్యం కానీ, ఇటువంటి కార్యక్రమాలు రాష్ట్రంలో కాదు దేశంలో ఎక్కడ లేవన్న విషయాన్ని మీరందరూ గమనించాలి. కానీ అవతల పార్టీ వాళ్ళు ఏదో ఎగతాళి చేసుకుంటా, మనమేమో పనిచేసేటోళ్ళం, డబ్బు తక్కువ కొట్టుకోవడం తెలుసు, వాళ్ళకి డబ్బులు గట్టి కొట్టుకోవడం తెలుసు, కానీ పని చేయడం తెలియదు. కాబట్టి ఇప్పుడు మేము ఇక్కడున్నాం, వాళ్ళు అక్కడ ఉన్నారన్న విషయాన్ని వాళ్ళు మర్చిపోయి ఇప్పటికి కూడా దొంగ మాటలు చెప్పుకుంటా, లేకపోతే అభివృద్ధి జరుగుతున్నది ఏ విధంగానైతే జరుగుతుందో దాన్ని ఓర్వలేక వాళ్ళు ఈ అక్కస్తో మాట్లాడుతున్నారు తప్పితే, మీరందరూ గుండెల మీద చేసుకుని మీ అందరికీ తెలుసు సంక్షేమ పథకాల్లో కానీ అభివృద్ధిలో కానీ కష్టపడడంలో కానీ మేమందరం ఎంత ముందున్నామో, చేదోడు వాదోడుగా మీకు ఎప్పుడు ఉంటూ మీకు మీ ఆశీర్వాదాలు ఇంతే కొనసాగుతూ ఇప్పుడు రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో మా సర్పంచ్లని, ఎంపీటీసీలని, జెడ్పీటీసీలని మమ్మల్ని ఏ విధంగానైతే ఆశీర్వదించండ్రో అదే విధంగా ఆశీర్వదించండి. తప్పకుండా మీ అందరి కోసం, మీ అభివృద్ధి కోసం, మీ సంక్షేమం కోసం పాటుపడతామని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.